మాజీ శాసనసభ్యురాలు డాక్టర్ గోగినేని ఉమా నివాసంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గోగినేని ఉమాలక్ష్మీ ప్రసాద్ దంపతులు కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర వేడుకలు మాజీ శాసనసభ్యురాలు డాక్టర్ గోగినేని ఉమ నివాసంలో బుధవారం ఉదయం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పట్టణానికి చెందిన పలువురు ప్రముఖులు గోగినేని ఉమకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి డాక్టర్ గోగినేని ఉమా లక్ష్మీప్రసాద్ దంపతులు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగ అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్, పావులూరి రాంబాబు, ప్రముఖ న్యాయవాది తాడిబోయిన శ్రీనివాసరావు, మాజీ కౌన్సిలర్ గుమ్మడి రమేష్, నేలటూరి బెన్ను, ఉయ్యూరు రాజశేఖర్ రెడ్డి, కొడాలి శ్రీనివాసరావు, దేవినేని రమాదేవి, వాసిరెడ్డి సులోచన, వెంకటరమణ, అయినపూడి సుబ్బారావు, ఆలపాటి వెంకటరామయ్యలు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒక నూతన సంవత్సర వేడుకని కంటే కూడా మా ఆత్మీయ కుటుంబ సభ్యుల మధ్యలో జరుపుకుంటున్నటువంటి ఒక వేడుకగా నేను ప్రతి సంవత్సరం భావిస్తాను. వారు చూపించేటటువంటి ఆప్యాయతే ప్రతి అడుగు ముందుకు వేయటానికి మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నిజంగా ఈ రాష్ట్రంలో ఒక ఆనాడు నెలకొన్నటువంటి పరిస్థితులు, ఈరోజు బాబుగారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని ప్రజలు మరి ఈనాడు రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెడుతున్నారంటే ఒక నూతన ఉత్సాహంతో ఈ రాష్ట్రం ఎంత ముందుకు వెళ్తుందన్నటువంటి ఒక నమ్మకం, ధైర్యం అడుగు వేస్తూ ప్రతి పౌరుడు కూడా ముందుకు వెళ్తున్నాడు.